Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వాక్యాన్ని చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును అని ఇక్కడ రాయబడినటువంటి మాట మనం చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉంది? ఆయనను ప్రేమిస్తున్నటువంటి ఆయన వారు, ఆయనను ఆరాధిస్తున్నటువంటి ఆయన వారు, ఆయన కొరకు సమయాన్ని కానివ్వండి, ఆయన కొరకు మరి వారు దేవుని కొరకు వారు చేస్తున్నటువంటి ప్రతి ప్రయాస కానివ్వండి, పరమందు చూస్తున్నటువంటి మన పరలోకపు తండ్రట ఇదిగో వారిని ఏం చేయాలని ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అని అంటే ఆస్తికర్తలుగా చేయాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఆస్తికర్తలుగా చేయాలని ఇష్టపడుతున్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనను ప్రేమించు వారట ఎటువంటి వారిగా ఉంటున్నారు అని అంటే, ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో వారిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఎవరైతే ఆయనను జాగ్రత్తగా వెతుకుతున్నారో ఆయన వారు మాత్రమే ఆయనను కనుగొంటూ ఉన్నారు. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి మనము మొట్టమొదట ప్రభువును మనం ప్రేమిస్తున్నామా? చూడండి, ప్రభు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, నాకు దేవుడు ఏం చేశాడండి అనేవాళ్ళు లేకపోలేదు కదా ఈ లోకంలో. అలా ప్రశ్నించి అలాగ దేవుని యొక్క మనసును గాయపరిచేవారు లేకపోలేదు కదా. నా దేవుని బిడ్డలారా ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఎంతసేపటికి కూడా ప్రభు నాకేం చేశాడండి, నాకు ఏం మేలు చేశాడు, నా బిడ్డ పట్ల ఏం మేలు చేశాడు, నా ఇంటి పట్ల ఏ కార్యం చేశాడు అని ప్రతి కార్యము కూడా ఇదిగో దేవుడు చేయాలి, దేవుడు చేయాలి అనని మరి ఆశపడటం మరి తప్పు కాదు. కానీ మొట్టమొదట మనము ఆయనను ప్రేమించే వారముగా ఉండాలి. హల్లెలూయా. అంటే ప్రభు దగ్గరికి నువ్వు ఎందుకు వస్తున్నావు అని అంటే ప్రభువుని ఇష్టపడి కాదు, ప్రభు కొరకు కాదు, ప్రభు కార్యాల కొరకు. కొంతమంది ఎందుకు వస్తున్నారు మందిరానికి, ఎందుకు నమ్ముకున్నారు దేవునిని అంటే ప్రభు యొక్క కార్యాలకు మాత్రమే.
ప్రభు కార్యం చేస్తే ఇంక మానేస్తారు, ఆయనను ప్రేమించటం మానేస్తారు, ఆయనను ఆరాధించటం మానేస్తారు. అంటే కార్యము జరిగినంత వరకు కూడా మరి వారు ప్రభువుని ప్రేమించినట్లుగా ఉంటారు. కానీ నిజమైన ప్రేమ ఎటువంటిది? శ్రమలో కూడా దేవునితో పాటు నిలబడటము, నలగగొట్టబడటము, ఆయనను ప్రేమించటం. ఎందుకనంటే కలువరి సెలువలో మన ప్రభువు మనకు ఆయన ప్రేమను వ్యక్తపరిచాడు. ఎలా? సుకుమారంగా కాదు కదండి, భయంకరమైన సిలువ మరణం. ఈ లోకంలో ఎవరు కూడా పొందనటువంటి ఆ సిలువ మరణాన్ని ప్రభు మన కొరకు పొంది మరి తను వ్యక్తపరిచాడు. ఇదిగో ఆయన సంఘాన్ని, ఆయనటువంటి ఆయన బిడ్డలను ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో వ్యక్తపరిచాడు. అలాగనే మనము కూడా దేవునిని ప్రేమిస్తున్నాము అని అంటే మొట్టమొదట ఆయన శ్రమలో, ఆయన శోధనలో, ఆయన బాధలో, ఆయన చిత్తములో, ఆయన పరిశుద్ధతలో మనం నిలిచినప్పుడు ఆయనను మనము ప్రేమిస్తున్నట్లు. హల్లెలూయా. అటువంటి వారిని ప్రభు ఏం చేస్తున్నాడంటే మరి వారిని ఆస్తికర్తలుగా ప్రభు మార్చటానికి ఇష్టపడుతున్నాడట. వారు మాత్రమే ఆస్తికర్తలు, అంతేకాని నేను డబ్బును లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి ధనాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని నేను ఇదిగో పొందుకోవటానికి మాత్రమే ఆయన కావాలనుకుంటే నా దేవుని బిడ్డలారా, అది పొరపాటు. కనుక మొట్టమొదట మనము ఆయనను ప్రేమించాలి. డబ్బు కొరకు కాదు, ఆస్తి కొరకు కాదు, వేటి కొరకు కాదు, కానీ ఆ నిత్య జీవము కొరకు ఇదిగో ప్రేమిస్తున్నటువంటి దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. ఆయనే మనల్ని నడిపించే దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నీ మాటలు నా తండ్రి వినటానికి మీరు ఇచ్చే కృప కొరకే స్తోత్రాలు. ఇదిగో నిన్ను ప్రేమించి అయ్యా నా తండ్రి ప్రేమించే మనసుని మీరు మాకు దయచేయమని అయ్యా మీరు సెలవిచ్చారయ్యా. నన్ను ప్రేమించి వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తున్నాను కనుక దీనస్థితిలోనైనా దరిద్రతలో ఉన్న వారిని లేవనెత్తమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.